కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం వంతాడ గ్రామము ఆరేళ్ల దారి పంట పొలాల్లో విద్యుత్ షాక్తో వ్యక్తి మృతి. అడవి పందుల కోసం పెట్టిన కరెంటు తీగ తగిలి పెద్దిపాలెం గ్రామానికి చెందిన బోధన వదకుమార్ మృతి. కరెంటు వైర్లు పెట్టిన ఇద్దరు వ్యక్తులను పట్టుకున్న గ్రామస్తులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న ప్రత్తిపాడు పోలీసులు.
నడు నడు నడు
ఆడెక్కడ పోతాడు ఇక?
ఓ మాత్ర తండ్రి.
ఆ కొండ మీద పెట్టుకున్నానండి. వర్షం కురిసేది నాలుగు రోజులు వర్షం కురిసేస్తే కొండ మీద పెట్టుకున్నాను.
ఆ, ఆ.
కొండ మీద పెట్టుకున్న తర్వాత రెండు రెండు రోజులు ఆటోలు వచ్చినాయి. నిన్నాను రాత్రి పెట్టారండి
నిన్న రాత్రి
అడిగి అడిగానండి, ఆయన అడిగాను.
అడిగి పెట్టా, అడిగి పెట్టి పెట్టుకోమన్నాడు కదా.
ఇప్పుడు ఆ రైతు గారు రైతు గారికి సంబంధం ఉంది.
రైతు గారు అన్నారు, మామూలుగా ట్రాన్స్ఫర్ చూసి పెట్టుకోరా అన్నారండి.
ట్రాన్స్ఫర్ చూసి సంబంధం ఉంది, సంబంధం ఉంది.
పెట్టుకోమన్నారండి.
ఏ
ఉన్నదండి
ఉందా?
ఉంది, సామాను ఉంది,
ఉంది కదా.
ఉన్నదండి.
ఉంది.
నీ నోటితో చెప్పు. రైతు గారిని అడిగి రైతు
రైతు
నొప్పి నొప్పి
గారిని
గారిని అడిగానండి, చూసి
చెప్తున్నాడు,
రైతు గారి సహకారంతో నువ్వు
పెట్టుకోమన్నారు.
తెగితే కానీ చెప్తలేదు వాడు.
పెట్టుకున్నావు.
పెట్టుకోమన్నారండి. పెట్టుకోమంటే పెట్టానండి.
ఆ, సరే, రైతు గారితో పెట్టుకున్నావు. పట్టం వెంకటేశ్వర గారు మొత్తం వాళ్ళ తోటలోనే పెట్టావు. ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది?
వాళ్ళ దాంట్లోనే ఏమో తెలదండి, తెలదండి
అది ఉజ్జాంపుగా చెప్పు. ఓ పది ఎకరాలు ఉంటుందా?
పది ఎకరాలు ఉండదు, ఐదు ఎకరాలు ఉంటుంది.
ఐదు ఎకరాలు ఉంటుందా?
నువ్వు ఆగా నువ్వు చూసావా? కానీ పది ఎకరాలు దాటి ఉంటుంది ఈ భూమి.
ఐదు ఎకరాలు ఉంటుందా?
తెలదండి మనకి తెలదండి.
ఆ, పట్టం వెంకటేష్ గారి తోటలో పట్టం వెంకటేష్ గారు అడిగితే పెట్టుకోమన్నారు, నువ్వు పెట్టావు.
పది ఎకరాలు మొత్తం అక్కడి నుంచి పది ఎకరాలు దాటి ఉంటుంది.
పట్టం వెంకటేష్ గారు నీకు పర్మిషన్ ఇచ్చారు.
పెట్టుకోమన్నారండి. పెట్టుకోమంటే పెట్టానండి.
ఆ, సరే,
ఇంకా ఎవరన్నా ఉన్నారు రైతులు? అతను ఒకడేనా?
ముగ్గురు
నేనండి అయిందేనండి.
అయిందేనా?
మొత్తం ఈ కాడ నుంచి ఎక్కడికంత అతనిదేనా?
మరి ఇందాక ముగ్గురిది చెప్పు.
ముగ్గురు పేర్లు చెప్పాడు కాదు, ఆటోకో
ఓకే ఓకే.
అది చెప్పు
అతని పేరు ఏం పేరు చెప్పు.
ముగ్గురు పేర్లు చెప్పాడు కదా,
చెప్పు చెప్పు అక్కడదే. ఇది చెప్తున్నాడు కానీ అది చెప్తలేదు.
సుబ్బారావు గారు
ఆ పక్క గుంటాయని అడిగావా?
అడిగానండి, వాళ్ళని అడిగానండి,
అడిగితే పెట్టుకోమన్నాడా?
పెట్టుకోమన్నాడా?
పెట్టుకోమన్నారండి.
అతని పేరు.
ఆయన పేరు గుర్తు రాదండి. సుబ్బారావు గారు ఏమైనా పేరు, ఆయన పేరు చెక్కువరండి ఆయన పేరు రూపాయలు.
సుబ్బారావు గారు అంటే అన్నా నువ్వు అడిగేవా? ఒకసారి ఆగన్నా. నువ్వు అడిగేవంటే అది తెలియక ఆహా, మనిషిని అడిగావంటే ఆయన పేరు తెలియకుండా ఉండదు.
అడిగానండి బాబు, ఇలా జాగ్రత్త పెట్టుకోమంటే పెట్టుకోవాలన్నారండి.
ఇప్పుడు మళ్ళీ రెండు దెంగుతారు.
పేరేటి కాకేనండి, ఆయన మావయ్య మావయ్య అంటాను అంతే.
ఆ?
పేరేటి కాకేలేదు.
ఓకే. ఆ, సే- ఏం పేరు
చెక్కువారండి.
నీ పేరేటి?
నా పేరు జయకుమార్, జయరాజ్, జయరాజ్ చిన్నం జయరాజ్.
జయరాజ్ అంటే ఇంటి పేరు. ఆయన పేరు?
రాంబాబు గారు. నాకు నాకు నాకు.
ఆయన ఇంటి పేరు? ఇంటి పేరు మావిడాలు. మీదే ఊరు? లంపకులావు. లంపకులావు. ఇవాళ అడిగేలా ఉంటే అడగండి.